Welcome to CBR news.
బంగారు జయలక్ష్మి, ఆమె తల్లి గోరంట్లమ్మలపై హత్యాయత్నం చేసిన మధుకృష్ణ, మధు విక్రమ్లను తక్షణమే అరెస్ట్ చేయాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షురాలు పట్నం రాజేశ్వరి డిమాండ్ చేశారు. మహిళలు రక్షణ విషయమై ఈరోజు వెల్దుర్తి పోలీస్ స్టేషన్కు వెళ్లి పోలీసులతో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా పట్నం రాజేశ్వరి మాట్లాడుతూ వెల్దుర్తి మండలం లక్ష్మీపురం గ్రామానికి చెందిన మందకృష్ణ కుమారుడు మధు విక్రమ్, అదే గ్రామానికి చెందిన మేనత్త కూతురు అయిన బంగారు జయలక్ష్మిలు ఇద్దరు ప్రేమించి 10 సంవత్సరాల క్రితం పెళ్లి చేసుకున్నారు. వారికి ముగ్గురు పిల్లలు సంతానం. జయలక్ష్మి అంగన్వాడీ ఆయాగా, మధు విక్రమ్ కరెంట్ లైన్ మెన్గా గ్రామ సచివాలయంలో పనిచేస్తున్నారు. జయలక్ష్మిపై అనుమానంతో భర్త మధు విక్రమ్ కట్నం లేకుండా కొడుకును పెళ్లి చేసుకుందని మామ మధుకృష్ణ, అత్త మరియు చిన్నత్తలు కలిసి నిత్యం జయలక్ష్మిని వేధింపులకు గురి చేస్తూ వచ్చారు. అత్తింటి వేధింపులు తట్టుకోలేక జయలక్ష్మి అక్టోబర్ నెల 2023న వెల్దుర్తి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే పోలీసులు కేసు నమోదు చేశారు. మాపై కేసు పెడతావా అన్న కోపంతో జయలక్ష్మిపై ఆమె భర్త మధు విక్రమ్ పలుమార్లు దాడులు చేయడం పోలీసులకు నచ్చజెప్పి పంపడం జరుగుతూ వస్తుంది. ఇది అలుసుగా తీసుకున్న మధుకృష్ణ పీర్ల పండుగ రోజున 16/7/2024 తేదీ సాయంత్రం సుమారు 7 గంటల ప్రాంతంలో జయలక్ష్మి, ఆమె తల్లి గోరంట్లమ్మలపై పట్టుడు కర్రతో దాడి చేసి తల పగలగొట్టి చంపడానికి ప్రయత్నించాడు. దాడిలో గోరంట్లమ్మకు తల పగిలి 16 కుట్లు పడ్డాయి. జయలక్ష్మికి రక్తం గడ్డ కట్టిన కందుడు గాయాలు అయ్యాయి. పోలీసులు మాత్రం యథావిధిగా కేసు కట్టి చేతులు దులుపుకున్నారు. బాధితులు జయలక్ష్మి, తల్లి గోరంట్లమ్మలు భయంతో ఊరు విడిచి బంధువులు ఊర్లో బిక్కుబిక్కుమంటూ తలదాచుకుంటున్నారని ఆమె తెలిపారు. జయలక్ష్మి భర్త మధు విక్రమ్, మామ మధుకృష్ణలను తక్షణమే అరెస్ట్ చేయాలని, బాధిత మహిళలకు రక్షణ కల్పించాలని పట్నం రాజేశ్వరి పోలీసులను డిమాండ్ చేశారు. లేని పక్షంలో న్యాయ పోరాటాన్ని కొనసాగిస్తామని ఆమె అన్నారు.
జయలక్ష్మి వాళ్ళమ్మను విచక్షణ రహితంగా కొట్టడం జరిగింది. జయలక్ష్మి వాళ్ళ అమ్మకు తల పగిలి 16 కుట్లు పన్నాయి. జయలక్ష్మికి కూడా మూగ దెబ్బలు, పూర్తిగా పై అంతా కూడా మూగ దెబ్బలు తగిలినాయి. అయితే కేసు కట్టి చేతులు దులుపుకున్నామని చెప్పేసి పోలీసు వాళ్ళు కేసు కట్టేసి నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నారు. బహిరంగంగా అంగన్వాడీ వాళ్ళు ధర్నా చేస్తుంటే ధర్నా ప్రదేశానికి వచ్చి కొట్టినటువంటి మధువిక్రము, అలాగే పీర్ల చావిడి దగ్గరికి వెళ్ళి పీర్లను మొక్కుతా ఉంటే ఊరు మందంతా చూస్తుండగా దాడి చేసినటువంటి మధువిక్రమ్ తండ్రి, ఇద్దరికి కూడా నేరం అంటే భయం లేకుండా ఉంది. మేమేం చేసినా కూడా చెల్లిపోతుందిలే, మేము పోలీసులను మేనేజ్ చేసుకుంటే మాకేమి కాదు, ఎఫ్ఐఆర్లు 100 అయినా మాకేమి, పోలీసులు మా పక్షాన ఉన్నారు అని చెప్పేసి ఈరోజు ఊర్లో బహిరంగంగా మాట్లాడుతూ ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారిని, అలాగే ఈ జిల్లా ఎస్పీ గారిని అడుగుతా ఉన్నాం, నిజంగా మహిళలకు రక్షణ ఇస్తున్నారా మీరు అని అడుగుతా ఉన్నాం. ఈరోజు 498A పెట్టిందని చెప్పేసి కేసును కోర్టులో పరిష్కారం చేసుకోకుండా ఎక్కడ కనిపిస్తే అక్కడ విజయలక్ష్మి మీద దాడి చేస్తూ, అడ్డం వచ్చినట్టు వాళ్ళ అమ్మ మీద కూడా దాడి చేస్తూ ఉంటే ఆమె జీవించాలనా వద్దా అని అడుగుతున్నాం. జయలక్ష్మి జీవించే హక్కును కాలరాస్తూ ఉంటే పోలీసులు మేము ఎఫ్ఐఆర్లు కడతా ఉన్నాము, ఇప్పటికీ 2 ఎఫ్ఐఆర్లు అయినాయి, ఎఫ్ఐఆర్లు కడుతున్నాం, వాడిని మందలిస్తున్నారు. వాడిని ఎంత మందలించి భయపెడితే అంత వీళ్ళు మేనేజ్ అవుతా ఉన్నారు. ఇది ఎక్కడి దాకా అని అడుగుతున్నాం. ఈరోజు ఆమె హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటా ఉంది. తల పగిలి కాళ్ళు చేతులంతా ఇష్టం వచ్చినట్లు కొట్టడం వలన ఆ పెయిన్స్ అన్నీ ఆమె ఈరోజు ఆమె దాదాపు 55 పైన 60 ఏళ్ళ మధ్యలో ఉన్నటువంటి ఒక వృద్ధ మహిళ మీద దాడి చేస్తే కనీసము రిమాండ్ చూపించకుండా ఈరోజు పోలీసు వాళ్ళు కేసులు కట్టినామని చేతులు దులుపుకుంటా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఈరోజు మహిళలకు రక్షణ లేదు అనడానికి ఈ సంఘటన ఒక ఉదాహరణగా మేము చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా కూడా మధు విక్రమ్ వాళ్ళ నాన్న కృష్ణను తక్షణమే అరెస్టు చేసి రిమాండ్ పంపించాలా. ఈరోజు ఆమె ఊరిడిసి వేరే ఊర్లో బతుకుతుంది, బంధువుల దగ్గర బతుకుతా ఉంది. ఆమె ఊరికి పోలేని పరిస్థితి, మళ్ళీ ఎక్కడ వచ్చి దాడి చేస్తారో అని ఇట్లాంటి భయంకరమైన పరిస్థితులలో ఆమె జాబ్ చేసుకోకుండా ఎక్కడో బంధువుల దగ్గర వెళ్ళి తలదాచుకుంటూ ఉంటే పోలీసు వాళ్ళు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కూడా మధు విక్రమ్ వాళ్ళ నాన్న కృష్ణను తక్షణమే అరెస్టు చేసి రిమాండ్ చూపెట్టాలా. అలాగే ఈరోజు నేను సచివాలయంలో పనిచేస్తున్నాను లైన్మెన్గా, నేను ఒక ఎంప్లాయీని అని విర్రవీగుతా ఉన్నాడు.